తిరుపతిలో డ్రగ్స్ అంటే ఎస్పెషల్లీ గాంజా, తర్వాత cyber crime, cyber related cases, ఈ ఇష్యూ మీద ఒక ఉమెన్ ఇష్యూస్ మీద ఒక సపరేట్ ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఎస్ఈబి, లోకల్ పోలీస్తో పాటు స్పెషల్ టాస్క్ ఫోర్స్ కొన్ని ఫామ్ చేసి railway stations, bus stands, all areas, rail వచ్చే ట్రాన్సిట్ వెహికల్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను అప్పీల్ చేయడం ఏంటంటే ప్రజలకు కానీ లేదా విద్యా సంస్థలకు కానీ అలాగే మీడియాకి మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ డ్రగ్ ఫ్రీ తయారు చేయాలంటే ఒక పోలీస్ వాళ్ళే కాదు, తల్లిదండ్రులు సహకరించాలి. స్కూల్ యాజమాన్యం ఎస్పెషల్లీ చాలా ఇంపార్టెంట్ తీసుకోవాలి. మా స్కూల్లో ఎటువంటి డ్రగ్స్ ఉన్నా అనఫిషియల్గా పోలీస్ తెలియజేయాలి. మీకు అందరూ ప్రతి ప్రాంతంలో కూడా మీకు అవగాహన ఉంటుంది ఏం జరుగుతుంది కాబట్టి మీడియా కూడా బాధ్యతగా వహించి ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్, తిరుపతి పోలీస్ ఎల్లప్పుడూ వాటిని కంట్రోల్ చేయడానికి ముందుంటుంది. ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ని షేర్ చేయడం జరిగింది. ఎక్కడ ఈ గాంజా లేదా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అలాగే వీటిని మీరు గుర్తించినా తెలియజేస్తే ఇమ్మీడియట్గా మా task force will take necessary action. కొంతమంది భయపడి చెప్పడానికి ఏమన్నా ఉంటే విద్యా సంస్థలు కానీ పిల్లలు కానీ వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కేవలం చట్ట ప్రకారం మాత్రమే చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీడియా వాళ్ళని, ఈ సోషల్ మీడియా చాలామంది తిరుపతిలో చాలామంది ఉన్నారు. మీ అందరూ అనుకుంటే జరగనిది ఏది లేదు. ఎస్పెషల్లీ చాలామంది ఎడ్యుకేటెడ్ యూత్, ఎంప్లాయీస్ కూడా they are మోసపోతున్నారు. ఈ ఓటీపీస్ లేదా ఏమంటే క్లిక్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి, లేదంటే సమ్ నీకు పార్సల్ వచ్చింది క్లిక్ చేయండి మీ పార్సల్ అక్కడ ఆగిపోయిందని, లేదా మీకు ఒక ఇంత ఒక రివార్డ్ వచ్చింది అని. సో వీటన్నిటినీ కూడా ప్రతి ఒక్కరూ ఓటీపీ షేర్ చేసేటప్పుడు you have to think it, otherwise you have to ask one other person. ఒక 2 నిమిషాలు మీరు ఇట్లా ఓటీపీ అడుగుతుంది ఇవ్వచ్చా అని అడిగితే డెఫినెట్గా మీకు తెలిసిపోతుంది. సో ఇవన్నీ కూడా మనం మీడియా ద్వారా అందరికీ సాధ్యమైనంత వరకు అందరికీ కూడా ఎడ్యుకేట్ చేస్తే వీటన్నిటి కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా రాబోయే రోజుల్లో మీడియా సహకారము, ప్రజల సహకారంతో ఈ గాంజాని పూర్తిగా నిర్మూలిస్తాం. అలాగే ఈ మహిళలపై జరుగుతున్న నేరాలు కానీ లేదా ఈ సైబర్ నేరాల మీద కూడా ఖచ్చితంగా తగిన చర్య తీసుకుంటాం. Thank you.
ఈ తిరుపతి ప్రెమిసెస్లో ఎక్కువగా ఈ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువగా జరుగుతుంది సార్, వాటిపైన ఏమైనా focus
ఈ ట్రాన్స్పోర్టేషన్ మీద,
Cyber crime ఒక తిరుపతే కాదు, అన్ని చోట్ల జరుగుతుంది.
అన్ని చోట్ల.
సో తప్పకుండా ప్రజలకి అవగాహన కలగాల. ఫస్ట్ చాలామందికి ప్రజల యొక్క అవగాహన లేదు. చాలామంది ఎడ్యుకేటెడ్ దీని మీద ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు. సో అది దాని మీద ఫ్రీగా వస్తుందనో, లేదంటే మీకు ఇది మీకు గేమింగ్ వెళ్ళడము, ఇన్వెస్ట్ చేయండి మీకు ఇంత ఇస్తామనడం ఇమ్మీడియట్గా, లేదా మీ పార్సల్ ఫేస్బుక్లో కొన్ని రావడం, మీ మీద ఆల్రెడీ ఒక కేసు బుక్ అయింది కాబట్టి మీ కేసు తీసేయడానికి ఫస్ట్ మీరు ఇది ఇవ్వండి అని. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవగాహనతో ఉండాలా. తెలిసిన వ్యక్తితో మాట్లాడితే ఇమ్మీడియట్గా definitely they will guide that.
ఈ ట్రాన్స్పోర్ట్ గోడౌన్స్ మీద
Sir, వాట్సాప్లో పోలీస్ డీపీతో ఉన్న కాల్స్ ఎక్కువ వస్తుంది సార్. 91 పేరుతో పోలీస్ డీపీ పెట్టుకొని మీ మీద కేసు నమోదైంది.
ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అందుకే ఇవన్నిటి మీద అవగాహన కల్పించాలి. సపరేట్ ఒక సైబర్ సెల్, సపరేట్ ఒక డ్రగ్ సెల్ అన్నీ కూడా ఫామ్ చేస్తున్నాం. వాటి ద్వారా అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో will give guidance.
Sir, ఇది ప్రణవారెడ్డి
sir, ఈ ట్రాన్స్పోర్ట్ మీద, ట్రాన్స్పోర్ట్లో ఎక్కువ వస్తున్నాయి సార్ ఇవంతా కూడా.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్స్ కూడా అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది.
అంటే స్విగ్గీ, జొమాటో ద్వారానే ఇండ్లకు డెలివరీ అవుతున్నాయని ఒక ఆరోపణ కూడా ఉంది సార్. వాటి మీద కూడా కొద్దిగా నిఘా పెడితే బాగుంటుంది.
తప్పకుండా తప్పకుండా. అందుకే వినియోగదారుల మీద కూడా మనం వాచ్ పెట్టాలా. వీళ్ళని డ్రగ్ అడిక్టర్స్ని కూడా even we have to counsel that.
Sir, ఈ ప్రణవ్ కృష్ణారెడ్డి ఇన్సిడెంట్ పైన ఏమైనా ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఓకే.
మొన్న జరిగినటువంటి పద్మావతి మహిళ.
అదే ప్రణవ్ కృష్ణారెడ్డి.
అది స్కూల్లో జరిగిన, కాలేజీలో జరిగిన అవాంఛనీయ సంఘటన. ఒక డే స్కాలర్గా ఉన్న మహిళ, ఆల్రెడీ మ్యారీడ్, భర్త ఇద్దరు ఉండి అక్కడ చదువుకుంటున్న హాస్టలర్ని తీసుకెళ్ళి ఇంట్లో కొంచెం ఇంటాక్సికేట్ చేయడము, తర్వాత మొలెస్ట్ చేయడం జరిగింది. ఆమెను బ్లాక్మెయిల్ చేయడం జరిగితే ఇమీడియట్గా అప్రోచ్ అయ్యారు. Will registered already case and arrested them. Further investigation ఇంకా ఉంది. Will take necessary stringent action not to continue these incidents.
Sir, Krishna Kishore Reddy బెంగళూరులోనే డ్రగ్స్కి అలవాటు పడిపోయి అక్కడ కేసులు ఎక్కువైపోయి ఇక్కడికి వచ్చినాడు సార్. ఇక్కడ వచ్చి ఎంతోమంది.
We are all are verifying if it is పాత హిస్టరీ ఏమన్నా ఉంటే even will take stringent action against him.
Okay sir, thank you.
Thank you.